మన అంటే భక్తి వేదాంత స్వామి Prabhupada వారి శిష్యులైనటువంటి ఒక శిష్యులైనటువంటి పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజులు రాబోతున్నారు. సో Prabhupada వారికి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. Srila Prabhupada వారు ఆయన పాశ్చాత్య దేశాలకు వెళ్ళినప్పుడు ఆయనే స్వయంగా ఆయనే వాళ్ళకు వండేవాళ్ళు, ఆయనే అవి కడిగేవాళ్ళు, వాళ్ళు తిన్న తర్వాత ప్లేట్లు కూడా కడిగేవాళ్ళు. మనం ఎన్నోసార్లు విన్నాం లీలామృతలో ప్రారంభంలో ఎలా ఆయన చేశారనేసి. సో వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా ఆ Krishna చైతన్య ఉద్యమాన్ని ప్రపంచమంతా కూడా ప్రచారం చేస్తున్నారు. చాలామంది వాళ్ళందరూ కూడా ఓల్డ్ అయ్యారు కూడా, అంటే ఏజ్ ప్రకారంగా. సో వాళ్ళు ఒక మార్గదర్శకత్వంలో మన Krishna చైతన్య ఉద్యమం ఇప్పుడు ముందుకు వెళ్తూ ఉంది. సో Srila Prabhupada వారి యొక్క కోరిక ఈ యొక్క పరంపర అనేది కొనసాగించబడాలనేసి. సో ఇంకా 10,000 సంవత్సరాల వరకు ఈ ఉద్యమం వెళ్ళాలంటే అలాంటి మహాత్ములు వస్తూ ఉంటారు. ఈ ప్రపంచం అంతా కూడా Krishna చైతన్య ప్రచారం అవుతుంది. సో ఆ విధంగా Prabhupada వారు గైడ్ లైన్స్ ఇచ్చారు. సో Prabhupada వారి శిష్యులు ఒకరు భక్తి వికాస్ మహారాజ్. ప్రత్యేకంగా ఇక్కడ ఆయన కూర్మ గ్రామానికి యొక్క ముఖ్యమైనటువంటి పాత్ర, అంటే ముఖ్యమైనటువంటి యొక్క ఆయనదే ఈ యొక్క kurmagram చెప్పాలంటే. Prabhupada వారి యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ఆయన ఇలాంటి ప్రాజెక్టులు 5 ప్రారంభించారు. ముఖ్యంగా ఇలాంటి ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువు దొరకడం అనేది ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత మనకు దొరకడం, ఆ యొక్క అవకాశం చైతన్య మహాప్రభు మనకు కల్పిస్తున్నారు. స్వయంగా Krishna డే వచ్చేసి కరుణావతారం ఆయన ఆ కరుణను అందరికీ ప్రసాదిస్తూ ఉన్నారు. సో ఒక భక్తుడు చూడడమే చాలా అసలు అరుదు. వాళ్ళని చూస్తేనే చాలు, దర్శనే పవిత్రకర వైష్ణవ, అంటే దర్శనం చేసుకుంటేనే పవిత్రం అయిపోతుంది. సాధు సంగ సాధు సంగ సర్వశాస్త్రం లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి అంటే సర్వశాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఏదొక సాధు సంగ లవమాత్రం, లవం అంటే ఒక సెకండ్లో ఎన్నో భాగం, 10th భాగం అనుకోండి, ఒక సెకండ్లో 10వ భాగం చూడండి, <laughs> సెకండ్లో 10వ భాగం ఆ సాంగత్యం చేస్తే అన్నీ సిద్ధిస్తాయని చెప్తారు. అది నారదుని యొక్క విషయంలో చూడవచ్చు. నారదుడు ఆయన ఎట్లా ప్రచారం చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. జస్ట్ ఆయన యొక్క దర్శనంతోనే భక్తులు అయిపోతూ ఉంటారు. ఎంతోమందిని మార్చారు ఆయన నారదుడు. వాల్మీకి ఉదాహరణకు మీకు తెలిసిన స్టోరీ, ధ్రువుని మార్చాడు, ధ్రువుడు కోరిక కోసం చేశారు. సో ఎన్నో స్టోరీలు, అంటే మృగారి అంటే మాంసం అది తినేవాడు, లేదంటే జంతువులను చంపేవాడు. సో ఈ శుద్ధ భక్తులు భగవంతుని యొక్క హృదయంలో నివసిస్తారు. Krishna డు చెప్తున్నాడు, విష్ణువు చెప్తున్నాడు Bhagavatam లో, నా హృదయంలో నా భక్తులు ఉంటారు, నా భక్తుల హృదయంలో నేనే ఉంటాను, వేరే ఏముండదు. వాళ్ళ హృదయం పూర్తి కృష్ణమయం, ఈ యొక్క మహాత్ముల యొక్క భక్తి. అదేవిధంగా Krishna డు ఎప్పుడు కూడా వాళ్ళ హృదయంలోనే ఉంచుకుంటారు శుద్ధ భక్తులు. ఈ ప్రపంచంలో ఎంతమంది గొప్ప వాళ్ళు ఉండొచ్చు, స్మరిస్తారు వాళ్ళు, Krishna డి గురించి ఆలోచిస్తారు, Krishna వాళ్ళకి భౌతికమైన కోరికలు ఏమి ఉండవు. Prabhupada వారు అలా తీర్చిదిద్దారు వాళ్ళను. వాళ్ళు Srila Prabhupada వారు ఆయన గురువు కోసం, ఆయన Krishna కోసం ఎలా అంకితం చేశారు, ఆయన ప్రభు కోసం వాళ్ళు అంకితం చేశారు. అందరూ Krishna కోసం జీవితాన్ని అంకితం చేశారు. నిరంతరం నిరంతరం Krishna భక్తులు వాళ్ళు నిమగ్నమై ఉంటారు. వాళ్ళకి వేరే ఆలోచనలు ఉండవు, వేరే మాటలు ఉండవు. సో అందుకని మనం అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. రెండు, వాపు సేవ, వాణి సేవ. వాణి సేవ అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలి. ఎందుకంటే గురువు పూర్వకాలంలో ఒక గురువు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర శిష్యులు ఉండేవాళ్ళు, ఎప్పుడు నివసిస్తూ ఉన్నారు. కొన్ని వేల మంది గురువులు ఉండేవాళ్ళు, ఆశ్రమాలు ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ యొక్క ISKCON అనేది పెద్ద ఉద్యమం, ఈ యొక్క varnashram ఉద్యమం కూడా చాలా పెద్దది. సో కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు, అందరితో ఉండలేరు. కొందరు గురువులకు అయితే 50,000 మంది శిష్యులు ఉన్నారు, కొందరు గురువులకు 60,000 మంది, కొందరు గురువు 10,000 మంది. అందరితో ఎప్పుడు ఉండలేరు, అందరికీ దొరకదు ఆ యొక్క సేవ. సో అందువల్ల వాళ్ళ ఆదేశం పాటించినామంటే వాళ్ళకి సేవ చేసినట్టే. కానీ ఈ వాపు సేవ, డైరెక్ట్గా సేవ చేయడం మనకు అవకాశం లభిస్తుంది ఇలాంటి సమయంలో, మేబీ సంవత్సరంకి ఒకసారి, సంవత్సరం 2 సార్లు. సో ఆ విధంగా ఆ సేవలో మనం నిమగ్నం అవడం వల్ల మనం పవిత్రం అవుతాం. వాళ్ళని దర్శనం చేసుకోవడం ద్వారా, వాళ్ళ ద్వారా వినడం ద్వారా, వాళ్ళకి సేవ చేయడం ద్వారా మనం పవిత్రం అవుతాం. సో వాళ్ళకి మనం ప్రార్థన చేయడం ద్వారా వాళ్ళు ఎప్పుడు కూడా మనలాంటి బద్ధ జీవులను ఉద్ధరించాలని అనుకుంటారు. మనలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకురావాలని చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఉన్నత స్థితిలో ఉంటారో కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క సాంగత్యాన్ని మనం తీసుకుంటూ ఉండాలి. సో ఆ విధంగా మనం ముందుకు వెళ్ళొచ్చు. ప్రత్యేకంగా మహారాజుల వారు చాలా కోరిక ఇట్లాంటి వర్ణాశ్రమ గ్రామాలు ఏర్పరచడం, పుస్తక ప్రచారం చేయడం. Prabhupada వారి సూచనలు చాలా సీరియస్గా ఆయన తీసుకుంటారు, చాలా సీరియస్గా. ఆయన 7 సార్లు Prabhupada వారి పుస్తకాలు మొత్తం చదివారు, మళ్ళీ ఇప్పుడు కూడా చదువుతూనే ఉన్నారు. ఎన్నో పుస్తకాలు రాశారు. Prabhupada వారి పుస్తకాల పైన కూడా ఇంకా కామెంటరీస్ రాశారు. బ్రహ్మచర్య పుస్తకం రాశారు, వైదిక సంస్కృతి పుస్తకం రాశారు, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ పుస్తకం రాశారు, ప్రచారం ఇలా చాలా పుస్తకాలు, ఎన్నో బ్యాలెన్స్ పుస్తకాలు రాశారు. Prabhupada అందరికి ఆర్డర్ ఇచ్చారు, ఆయన పుస్తకాలు రాసి శిష్యులు కూడా రాయమని చెప్పారు. ఆ యొక్క ప్రచార సరళి, ఆయన జీవిత సరళి, ఆయన యొక్క ఎలా అత్యున్నతమైనటువంటి Krishna చైతన్యంలో ఆయన ఉంటారు, ఎలా ఆయన ఉపన్యాసాలు ఇస్తారు, ఆయన కీర్తనలు, ఆయన యొక్క డీలింగ్స్ అమేజింగ్, మనం బాగా అబ్జర్వ్ చేయొచ్చు, గమనించవచ్చు. సో ఇది ఎంతో భాగ్యం. సో మీరందరూ కూడా, మనమందరం కూడా ఎంత వీలైతే అంత మనం ఆయన యొక్క సేవలో నియుక్తం కావడానికి, అంటే డైరెక్ట్గా ఉండొచ్చు, ఇండైరెక్ట్గా ఉండొచ్చు. డైరెక్ట్ మనం మహారాజు బట్టలు ఉతికే అవకాశం రాకపోవచ్చు, బట్ ఇప్పుడు కొన్ని రోజులు ఇక్కడ ఉండడానికి వస్తున్నారు సాంగత్యం ఇవ్వడం కోసం. పరోక్షంగానైనా ప్రత్యక్షంగానైనా మనం Krishna చైతన్యంలో చాలా ఉత్సాహంగా ఉంటూ ఆయన మనం సేవ చేయాలి. సో ఆ విధంగా మనం Prabhupada వారికి సేవ చేసినట్టు, ఆ Krishna డికి సేవ చేసినట్టు. Hare Krishna. ఎవరైనా చదివించింది కాదు కదా
నిన్న ఆటో వచ్చింది ఒక.
డబ్బులు.